Officially announced that it will release, okay, it will release the result on the March 10th group 1, March 11th group 2, March 14th group 3 and hostel welfare officers and extension. 5 notifications results అనేవి ఒక జస్ట్ మీకు మార్చ్ 10th నుంచి 18th మధ్యలో ఇచ్చేస్తుంది. It is one of the greatest news అనమాట. ఇది నిజంగా చెప్పాలంటే తెలంగాణ ఏర్పడ్డాక ముందు కూడా తెలంగాణ అనే ఒక పెద్ద మానియా కమ్మేయబోతుంది అనమాట, ఒక result mania. Okay, first of all I would like to congratulate those who are waiting for the result hopefully. ఎవరైతే హోప్ఫుల్గా రిజల్ట్ వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి నిజంగా కంగ్రాచులేషన్స్, ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడి రాశారు. ఓకే, ఇక్కడ రెండు విషయాలు కష్టపడి రాసి ఇక్కడ ఏంటంటే నేను ముందే చెప్పేస్తున్నా. ఓకే, ఆ రిజల్ట్ మొత్తం ఈ అన్ని నోటిఫికేషన్ రిజల్ట్ అన్నీ కలిపితే హాస్టల్ వెల్ఫేర్ అన్నీ కలిపితే సుమారు 3000 పోస్టులు అంతే. Remaining all everybody should accept the result. అది ఎంత హార్డ్ నిజం వచ్చినా ఎలాంటిది వచ్చినా మనం యాక్సెప్ట్ చేయాలి. ఆ యాక్సెప్టెన్స్ నేను నిజంగా చెప్పాను. ఆ యాక్సెప్టెన్స్ చేయడంలోనే తర్వాత మన విజయం ఆధారపడి ఉంటుంది. ఎప్పుడూ కూడా విజయం అనే అపజయం అనేది చివరి కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక రెండో విషయం ఏంటంటే చాలా మీకు గ్రూప్ 1 రిజల్ట్ చాలామంది అంటారు లేటు లేటు లేట్ అని. ఓకే, ఇప్పుడు అక్టోబర్ 27th complete అయితే ఇప్పుడు 4.5 months 4 months అయ్యింది completed, but it is not late. 563 పోస్టులు చూసుకుంటే it's not late అండి. అందువల్ల మనం హ్యాపీ. ఓకే, మనం ఎక్కువగా దీనికోసం ఎక్కువగా మాట్లాడకలేదు. మీ మాట నిలబడకుండా చేశారు సార్, అదే మా బాధ. దేనికి రిజల్ట్ లేట్? రిజల్ట్ లేట్ కాదు, రిజల్ట్ ఎప్పుడు వచ్చినా ఆ ఫ్రూట్ ముగ్గిన తర్వాత ముగ్గేదాకా ఆగాలి. ఆ ఫ్రూట్ కాసిన తర్వాత మన మాట నిజమే, ఎక్కడా అబద్ధం ఆడలేదు. Happy sir, waiting for your video. Okay, thank you. Okay sir, will they give GRL or individual marks login? అది మీకు గ్రూప్ 1 ఇచ్చేది ఇండివిజువల్ లాగిన్లో ఇస్తారు. జిఆర్ఎల్ అంటే మీకు వెంటనే ఇస్తారు, 1:schedule అది పిలుస్తారు. మిగిలిన అన్ని జిఆర్ఎల్ అని ఉంటుంది చూడండి అఫీషియల్ రిలీజ్ చేసిన దాంట్లో. అక్కడ ఏంటంటే లాగిన్ మార్క్స్ ఇస్తారు మీకు, అది వెంటనే విత్ ఇన్ 2 డేస్లో మొత్తం వచ్చేస్తుంది. మీ మార్క్స్ ఫస్ట్ పోతే మీ ర్యాంకింగ్ అది వస్తుంది అనమాట, జిఆర్ఎల్ కింద రాదు. ఓకే, వెయిట్ చేద్దాం, రేపు పొద్దున్న ఇంకా క్లారిటీ వస్తుంది. Sir will they okay sir, you gave us a lot of moral support, thank you sir. If they give only marks in the individual login, then how we are supposed to know if you should apply for the accounting? ఏం లేదు, మీ మార్క్స్ వచ్చినాయి అనుకోండి, మీరు ఎంత ఎస్టిమేట్ చేస్తారు? మీకు ఆల్మోస్ట్ ఒక ఎస్టిమేషన్ ఉంటుంది అనమాట. ఆ ఎస్టిమేషన్కి ఏమైనా తగ్గినాయి అనుకుంటే మీరు పోతే పోయిన మనకి 1000 రూపాయలు అప్ప చెయ్యండి, 1000 రూపాయలు రీకౌంటింగ్, it's not re evaluation. మనం అంతకుముందు చెప్పాను, రీకౌంటింగ్ ఏంటంటే మీ 15 క్వశ్చన్లు అనుకోండి, 15 క్వశ్చన్లు రాస్తే మీ మార్క్స్ వేస్తారు కదండి. ఈ మార్క్స్ని ఏంటంటే మళ్ళీ కూడతారు అంతే, రీకౌంటింగ్ అంతే.
ఓకే, మీ నైతికత thank you అండి. రిజల్ట్ ఎప్పుడు సార్? గ్రూప్ 1 10th అండి, మార్చి 10th. ఎవరో ఇంకా ఆయన చూడలేదు అనుకుంటా సార్. రిజల్ట్ అదిగో చూడలేదు అప్పటికి. Group 2 expected cut off నేను ఆల్రెడీ వీడియో చేశా. డిఎస్పి నాదే sir, multi zone 1, very good for your confidence అండి. Okay, Pranav Chowdary sir, do you think there I advantage for the multi zone 2 and women candidate? Pakka multi zone 2లో women కాస్త ఎక్కువ పోస్టులు ఉన్నాయి కదా, ఉంటుంది. But being a women definitely you will have edge. But ultimately మీరు ఏం రాస్తే అది ఉంటుంది. చాలామంది ఉమెన్ చాలా బాగా రాశారు. ఓకే, బట్ ఆ అడ్వాంటేజ్ ఉంటుంది. భయం అవుతుంది సార్. భయం ఎందుకు? భయం ఉంటుంది. భయం నువ్వు సీరియస్గా రాసావు కాబట్టి నీకు భయం వేస్తుంది. అసలు రాయకపోతే భయం ఏది? అర్థమైందా? భయం, భయపడాలి. భయం ఎందుకంటే మీరు బాగా రాసి ఉంటారు, అందుకే భయపడుతున్నారు. ఫస్ట్ ర్యాంకర్ వచ్చేవాడు, యూపీఎస్సీలో ఫస్ట్ ర్యాంకర్ వచ్చేవాడు కూడా భయపడతాడు. సచిన్ టెండూల్కర్ లాంటి వాడు భయపడతాడు, ఫెడరర్ భయపడతాడు, ఎవరైనా భయపడతారు. రిజల్ట్ వచ్చేటప్పుడు ప్రైమ్ మినిస్టర్ మోడీ లాంటి వాళ్ళే భయపడతారు. ఓకే సార్, ప్రొవిజనల్ మార్క్స్ అంటే అన్ని మార్క్స్ లాగిన్లో పెట్టడమా? ఎస్, అంతే కదా. అందరి మార్క్స్ లాగిన్లో పెట్టేస్తారు, మీ ఇండివిజువల్ లాగిన్లో పేపర్ వైజ్ పెట్టేస్తారు. సో రీకౌంటింగ్ మీరు అప్లై చేసుకోవచ్చు, అన్నీ పెట్టేస్తారు. సార్ మార్చి 10కి, సార్ మార్చి 10కి అయినా హోప్స్ పెట్టుకోవచ్చా? ఇంకెందుకండి, అఫీషియల్ లెటర్ ఇచ్చేశారు కదా, ఇంక పెట్టుకోవచ్చండి. మార్చి 10తే ప్రేయర్ చేసుకోండి. తర్వాత అత్యంత విలువైన మీ నైతిక మద్దతు కృతజ్ఞతలు sir, thank you very much అండి. ఓకే, మీరు గొప్పగా గైడెన్స్ ఇచ్చారు, thank you. I'm confident that I will get at any case. Thank you for your support. Sure, okay, thank you very much sir. రీకౌంటింగ్లో marks decrease చేస్తారా? రీకౌంటింగ్ అంతే కదా. ఇప్పుడు మార్క్స్ 15 క్వశ్చన్లన్నీ మార్క్స్ కూడేశారు. కూడేస్తే మీకు అంతకుముందు ఒక 75 వచ్చినాయి అనుకోండి, మీరు 90 ఎక్స్పెక్ట్ చేశారు, మళ్ళీ కౌంటింగ్. కానీ ఆ కౌంటింగ్లో 73 ఉన్నాయనుకో, 2 తగ్గినాయి అనుకో, అంతే అంతే కదా, వేస్తారు కదా, అంతే. ఇది మనకి ఇంటర్మీడియట్ అందులో పెడతారు ఇన్స్టాంట్ ఎగ్జామ్ అని. ఒకవేళ ఇన్స్టాంట్లో తక్కువ వస్తే అంతకు ముందు ఉన్నాయి ఇస్తారన్నమాట. అది కాదు, ఇది రీకౌంటింగ్ అంటే పెరగవచ్చు తగ్గొచ్చు. ఇది కామన్ సెన్స్ అప్లై చేయాలండి ఇక్కడ. Sir Yadadri BCB 390 male, 390 group 1, how you are calculating 390? It is a mains కదా. మీరు మీ స్క్రైబ్ చూడకుండా మీ లెటర్ మీరు రాసిన క్వశ్చన్ నేను చెప్పలేను. But if you got 390 male Yadadri zone, Yadadri అంటే బీసీబీ, మీరు మాట్లాడేది ఇదేనా? గ్రూప్ 1 అయితే పక్కా మీరు ర్యాంక్లో ఉంటారు, టాప్ ర్యాంక్లో ఉంటారు. మీరు 390తో మంచి ర్యాంక్లో ఉంటారు. సార్ మెయిన్స్ మీ మోరల్ సపోర్ట్తో అనే రాసాం సార్, కానీ చాలా భయం వేస్తుంది. ఏం కాదు, భయపడకండి, మీకు టెన్షన్ ఉంటుంది. మీకు రిజల్ట్ మీరు పాజిటివ్గా నిజంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి సీరియస్ ఉన్నారు కాబట్టి భయం ఉంటుంది. సీరియస్ ఉన్నా కాబట్టి భయం ఉంటుంది, లవ్ ఉన్నా కాబట్టి భయం ఉంటుంది. ఇవన్నీ మీకు తెలుసు. మీ భయం ఉందంటే మీరు you are expecting definitely you will get the good fortune. మీ సపోర్ట్కి thank you, thank you అండి. సార్ రీకౌంటింగ్లో మార్క్స్ డిక్రీజ్ చేస్తా.
ఓకే, ఫ్రైడే ఈరోజు రిజల్ట్ వస్తాయన్నారు. ఎనీహౌ అట్లీస్ట్ డేట్ అయినా ఫిక్స్ చేసా. ఏమండి మనం రాసామా, ఫ్రూట్ వచ్చింది, పంట వేసాక రైట్ వెయిట్ చేస్తా, డేట్లు ఉండవు మనకు, వచ్చినాయి అల్టిమేట్గా లేదా. అర్థమైందా? తిరుపతి వెళ్తారు, మెట్లన్నీ ఎక్కుతారు, ఎక్కేటప్పుడు కింద కూడా పడతాడు మోకాళ్ళ పర్వతం దగ్గర. అర్థమైందా? లేకపోతే కేదార్నాథ్ నేను వెళ్ళాను 16 కిలోమీటర్లు, ఎందుకురా జీవితం ఇక్కడ దాకా వచ్చామని. ఆ దేవుడిని చూసాక మర్చిపోతాం కష్టం. ఓకే, నవమాసాల మోసి తల్లి బాధపడుద్ది, బిడ్డ ముఖం చూడగానే మర్చిపోతుంది. మీకు తెలిసే విషయం. ఇప్పుడు మీరు రిజల్ట్ చూడగానే అన్నీ మర్చిపోతాం. ఈ మధ్యలో ఈ హిక్సప్స్ ఉంటాయి, ఈ హిండ్రెన్సెస్ ఉంటాయి. Don't worry about it. But finally whether you got the good result or not, మనం రాసామా లేదా అంతే ఇంపార్టెంట్, అంతే. తర్వాత మీరు చెప్పిన కట్ ఆఫ్ కంపల్సరీ రీచ్ అవుతుందా సార్? మ్యాక్సిమం నేను కూడా ఎస్టిమేట్ చేస్తాను నాకున్న ఎక్స్పీరియన్స్ బట్టి. మోస్ట్ ప్రాబబ్లీ అక్కడే ఉంటుంది కట్ ఆఫ్, ఒక 10 ± 10% అటు ఇట్లు అని చెప్తాను కదండి. సార్ ప్రొవిజనల్ మార్క్స్ ఇస్తే మనం క్వాలిఫై అయ్యామో లేదా ఎలా తెలుస్తుంది అంటే, మీకు ప్రొవిజనల్ మార్క్స్ వల్ల మీకు అందరికీ చాలామందికి మార్కులు మా ఏరియా మా ఏరియా అని వస్తుంది. బట్ ఈ మీరు వైల్లో 2 రోజుల్లోనే మళ్ళీ జనరల్ జిఆర్ఎల్ ఇస్తారు. జిఆర్ఎల్లో లేకపోతే 1:2 రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవడము, అప్పుడు మనకు తెలుస్తుంది. ఇది it's a process. With this provisional మార్క్స్తో one process will initiate అంతే. ఓకే, బట్ విత్ ఇన్ ఫ్యూ డేస్లో డెఫినెట్లీ we will get మాకు సర్టెన్ ఐడియా వచ్చేస్తుంది. నేనే చెప్పేస్తాను, మీ జిఆర్ఎల్ ఇస్తా మార్కులు బట్టి నేనే చెప్పేస్తాను. మార్క్స్ని బట్టి కొంచెం 2-3 గంటలు క్యాలిక్యులేట్ చేస్తే ఒక మాదిరిగా వచ్చేది వీళ్ళు ఇక్కడ ఇక్కడ అని. అర్థమైందా? కానీ వెయిట్ చేద్దాం, అన్నీ తొందర వద్దు మనకి. రీకౌంటింగ్ వల్ల ఏమైనా యూజ్ ఉంటుందా? ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. పెడదాం, పోతే పోయింది, ఒక రాయి వేయాలి కదా, అన్నీ చెయ్యాలి, 1000 రూపాయలు పోయినా కానీ. సార్ జిఆర్ఎల్ ఎప్పుడు ఉంటుంది మరి? జిఆర్ఎల్ మీకు ఫ్యూ డేస్లోనే పెట్టేస్తారు వాళ్ళు, ఎక్కువ రోజులు తీసుకోరు. మ్యాక్సిమం అక్కడ జిఆర్ఎల్ అంటే రీకౌ ఇవన్నీ ఇచ్చేస్తున్నారు కాబట్టి 1:2లో పిలవచ్చు. Okay sir, thanks for your support and motivation, thank you very much అండి. ఆన్సర్ షీట్స్ కూడా లాగిన్లో పెడతారు? పెట్టరు, ఆన్సర్ షీట్లు పెట్టరు. అన్ని లాగిన్లో పెట్టాలంటే ఇంకా ఇంకో 2 నెలలు తీసుకోవాలి వాళ్ళు. ఇండివిజువల్ లాగిన్లో మార్కులకే చాలా టైం తీసుకుని ఉంటారు, 1 మంత్ అయినా ఎక్సర్సైజ్ ఉంటుంది అది 20 డేస్. ఎందుకంటే ఇండివిజువల్లో పెట్టాలి, లిస్ట్ ఇచ్చేయడం కాదు కదా. జిఆర్ఎల్ లిస్ట్ ఇవ్వడం వేరు, ఇండివిజువల్లో లాగిన్లో పేపర్ వైజ్ వాళ్ళు మార్క్స్ అప్లోడ్ చేశారు, లేట్ అయ్యింది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చాలా ఎక్సర్సైజ్ చేశారు. 2 గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇవన్నీ ఒక్కసారి ఇస్తున్నారంటే it's not a joke అండి. మీకు అంత అక్కడ ఉన్న స్టాఫ్ కదంతా చాలా ఎక్సర్సైజ్ చేశారు వాళ్ళు, సిన్సియర్ వర్క్ చేశారు, చాలా డిటర్మైండ్ వర్క్ చేశారు. మనం we should appreciate them. ఓకేనా sir? What is the provisional list sir? Provisional list అంటే మీకు మార్క్స్ అన్నీ మీ లాగిన్లో పెట్టేస్తారు, అది లిస్ట్ అవుట్ అంతే result. Sir BCA female group 2 310 నేను ఇది పెట్టాను, ఒకసారి వీడియో చూడండి అమ్మా.
తర్వాత provisional marks means, provisional marks అంటే మీ పేపర్ వైజ్ మీ టోటల్ మార్క్స్ మీ లాగిన్లో పెడతారు, అది ప్రొవిజనల్ లిస్ట్. ప్రొవిజనల్ మార్క్స్ అంటే, ప్రొవిజనల్ అంటే ఇప్పుడు చూడండి, ప్రొవిజనల్ సర్టిఫికెట్, కాన్వకేషన్ సర్టిఫికెట్, మీ మార్క్స్ లిస్ట్ ఇస్తున్నారు, అది ప్రొవిజనల్ అని ఎందుకంటారంటే ఫైనల్ మీ ర్యాంక్ వచ్చేదాకా అది ఏముండదు, ప్రొవిజనల్ తాత్కాలికం అంతే. అలానే అవి పోవు అది కాదు, ఎందుకంటే ప్రొవిజనల్ అనే వర్డ్ రీకౌంటింగ్ కూడా ఉంది కదా, there will be some kind of changes ఉంటాయి అది. సార్ అండ్ నాకు తెలియదు, did TGPSC declared officially results on March 10th? Yes ఇస్తుంది, అఫీషియల్లే రిలీజ్ చేశారు, అన్ని ప్రెస్లో వచ్చింది, ఇచ్చారు. ఓకే నరేష్ బండి, ప్రొవిజనల్ మార్క్స్ ఇండివిజువల్గా ఇస్తారా లేక జిఆర్ఎల్ టైప్లో ఇస్తారా? జిఆర్ఎల్ టైప్ కాదు, మీ ఇండివిజువల్ లాగిన్లో వీటిలో ఫస్ట్ ఇస్తారు. రేపటికి ఇంకా ఒక మంచి ఐడియా వస్తుంది. తర్వాత మనకి ఎలా తెలియాలి కంపారిటివ్గా ఎవరికి ఎన్ని వచ్చాయో, ఏమంటే టకటక వస్తుంది. ఇప్పుడు నేనున్నా కదా, చాలామంది కోఆర్డినేట్ చేయడానికి, సమన్వయం చేయడానికి టపటప చాలామంది వస్తాయి. ఇప్పుడు నా దగ్గరికి వచ్చేస్తాయి మార్క్స్ వేల కొద్ది, జనరల్గా ఆ వేల కొద్ది బట్టి టపటప వస్తాయి. ఏదోలాగా మళ్ళీ మేము చెప్తాం, కంగారు పడకండి, ముందు ఆ మార్క్స్ తీసుకుందాం 10th వరకు. What is provisional list sir? ఏం లేదు, మీ మార్క్స్ ఇండివిజువల్ లాగిన్లోకి పేపర్ వైజ్ టోటల్ మార్క్స్ మీకు వస్తాయి. అవి అందరికీ వస్తాయి, రాసిన వాళ్ళు 21,000 మందికి. కాబట్టి that is known as provisional. ఎందుకంటే రీకౌంటింగ్ తర్వాత అవి కంప్లీట్ అవుతాయి అన్నమాట. What is the provisional list sir, please explain sir. Okay అదే సార్, మండే what time? అమ్మో మళ్ళీ మార్చి 10th time కూడా చెప్పాలి, వామ్మో నా వల్ల కాదు. ఓకేనండి, మళ్ళీ ఒక గంట లేట్ అయింది, మార్నింగ్ ఇవ్వచ్చు అన్నారు అనుకో, మళ్ళీ ఈవినింగ్ అయిందనుకో, సార్ ఏంటి సార్ ఇది క్వశ్చన్ అనమాట. ఓకేనా, వద్దు. ఆ 10thలో ఆ 24 గంటలు ఎనీ టైం వస్తుంది, నైట్ 12 లోపు అనుకోండి, ప్రిపేర్ అయిపోండి. జిఆర్ఎల్ పెట్టరా సార్? జిఆర్ఎల్ తర్వాత వస్తుంది. సార్ నీ సహనం, ఓర్పు, ఔదార్యంకి నమస్కారం. ఎందుకు నిన్ను తిట్టుతూ విమర్శలు చేశారు? ఎనీవే మీ బ్లెస్సింగ్ ఉండాలి. తప్పకుండా మా బ్లెస్సింగ్ ఉంటుంది, 100% ఉంటుంది. బట్ అల్టిమేట్గా my blessing అనేది కొంచెం డిసైడ్ చేసిన నీ కర్మ డిసైడ్ చేద్ది, నీ ఫ్యామిలీ డిసైడ్ చేద్ది. ఎందుకు చెప్తున్నాను వినండి. ఎందుకంటే గ్రూప్ 1 నువ్వు పోస్ట్ కొడితే ఎంజాయ్ చేసేది నువ్వు కాదు, ఓకే, మీ ఫ్యామిలీ మెంబర్సు, మీ పిల్లలు, మీ వంశం మారిపోద్ది తెలుసా. It's not a normal posts and group 1 level పోస్టులు అనేది సామాన్యం కాదు. ఒకప్పుడు సామంతరాజులు అంత పోస్టులు ఇవి. మీ లైఫ్ ఎంటైర్ చేంజ్ అవ్వడమే కాదు, మీ తరం రాబోయే తరాలే చేంజ్ అవుతాయి. మీరు పేదవాళ్ళు అయితే పేద నుంచి బయటపడిపోతారు, పేదరికం నుంచి. ఎందరో పేదలను కూడా బయటపడరు, శక్తి వస్తుంది. నేనేం చెప్తున్నానంటే use that power for the purpose of welfare of the others and benefit. అలా తీసుకోండి. మీకు ఈరోజు దేవుడు ఔదార్యం కావాలంటారు కదా, దేవుడు ఊరికే బ్లెస్ చేయడు.
ఓకేనా? మీరు బ్లెస్సింగ్ కావాలంటే ఒకటే కోరుకోండి, భగవంతుడా ఈ వచ్చే పోస్ట్ని, ఈ వచ్చే అధికారాన్ని తప్పనిసరిగా నిజాయితీగా ఈ లోక కళ్యాణం, ఈ తెలంగాణ సంస్కృతికి, వీటికి, తెలంగాణ ప్రజల ఔదార్యానికి, వీటికి, వాళ్ళ పేదరికం నుంచి బయటపడడానికి సేవ చేస్తాను, నిజాయితీగా సేవ చేస్తాను, ఓకే అని కోరుకోండి. దేవుడు ఆటోమేటిక్గా మీ బ్లెస్సింగ్ వస్తుంది. దేవుడిని అడగక్కర్లేదు. అది కోరుకున్న వాడికి బ్లెస్సింగ్ ఆటోమేటిక్గా నేచర్ ఇస్తుంది అన్నారు ప్రకృతి. ఇది స్పిరిచువల్, అది ఏ మతమైనా ఇదే జరిగేది. అది రంజాన్ చేసుకునే వాళ్ళకైనా, ఈ క్రిస్టియన్స్కైనా, వీళ్ళకైనా, జైన్స్కైనా, హిందూస్కైనా నేచర్ is simple అనమాట. Simple, that's what simple. Okay, ఆటోమేటిక్గా మీ బ్లెస్సింగ్ వచ్చేస్తాయి అనమాట. నేనైతే కోరుకునేది ఒకటి, అలాంటి వాళ్ళకి అవమాని, సహనం లేని వాడికి తిడతాను నేనైతే అడ్డంగా పెట్టి, ఎందుకంటే వాళ్ళు కుదరదు. సహనం ఉండాలి, అన్నీ ఉండాలి, చేస్తామనే మోటివ్, ఏ ఉద్దేశంతో నువ్వు వచ్చావనేది ఎప్పుడు ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు ప్రొవిజనల్ అది చెప్పానండి. తర్వాత సార్ గ్రూప్ 2 ఒకసారి చూడండి అమ్మ అది. What can be the cut off for the group BCD? Sir నేను అది చూడండి ఒకసారి కట్ ఆఫ్ చూడండి. నేను అన్నిటికీ కట్ ఆఫ్లు పెడతాను. సార్ 5 క్వశ్చన్స్ బాగా రాయలేదు sir, but all other questions అన్నీ రిలవెంట్గా రాశాను. ఏమండి మీరు ఎలా రాసినా మీరు హోప్ఫుల్. 563 పోస్టులు, రిజర్వేషన్స్ బీసీఏ నుంచి ఈ వరకు, okay, SC, ST, women, OC ఎన్ని రకాలు ఉన్నాయి. ఏ పుట్టలో ఏ పొమ్ముందో తెలియదు. ఓకే, అలా 400 వచ్చిన వాళ్ళు రిజర్వేషన్లు అందరికీ వచ్చినా రావు, నీ తక్కువ వచ్చిన వాళ్ళకి వస్తాయి. పిహెచ్, స్పోర్ట్స్ కోట ఎన్ని ఉన్నాయో చూడండి. సో ఎవ్రీబడి can expect. మీరు పక్క వాళ్ళతో కంపారిటివ్లు బాగా తక్కువ వచ్చినా రిజర్వేషన్ ఇవన్నిట్లో ఎక్కడో చటారు. అందువల్ల ఏ పుట్టలో ఏ పొమ్మ ఉందనే సామెత వర్తిస్తుంది అన్నమాట. బీ హోప్ఫుల్. ఓకేనండి. తర్వాత లవ్ you sir బాబు ఏమొద్దండి. Being a human, getting tears now. Okay, job వచ్చినా రాకున్నా మెయిన్స్ టైంలో మీ support, thank you very much. అలాంటి గ్రాటిట్యూడ్ ఉంటే మాకు ఆనందం. ఎన్ని రాళ్ళు వేసినా మన పని మనం చేసుకుపోవాలి, అంతే, simple. Okay, we don't care, మన లక్ష్యం కోసం వెళ్ళిపోవాలి ఎన్ని రాళ్ళు వేసినా. ఓకే సార్ మీ ఓర్పు, ఓకే thank you. తర్వాత యాజ్ పెట్టెదాతో దర్జీకా అమ్మో హిందీలో కూడా మెసేజ్, ఇంగ్లీష్ మళ్ళీ అన్నీ కొట్టేస్తాను. గ్రూప్ 2 ఒకసారి చూడండి. ఉమెన్ పోస్ట్కి ఎన్ని మార్క్స్ రావాలి, నేను కట్ ఆఫ్ పెట్టానమ్మా, ఒకసారి చూడండి అది. సార్ ప్రొవిజనల్ లిస్ట్ అంటే జిఆర్ఎల్ కాదా? కాదు, జిఆర్ఎల్ వెంటనే వస్తుంది మళ్ళీ గ్రూప్ 2. కానీ చాలా వరకు మనకు ఐడియా వచ్చేస్తుంది సార్. ఇది ఇప్పుడు మళ్ళీ ఇదో బాధ. 2016లో టీజీపీఎస్సీతో పోల్చితే 2024లో tgpsc is 100% better. మామూలు బెటర్ కాదండి, నేను చెప్తున్నా చూడండి, అవినీతి లేకుండా వండర్ఫుల్ 560 మిగిలిన చెప్తున్నా. మిగిలిన తెలంగాణ టీజీపీఎస్సీతో పోలిస్తే నేను ఆల్రెడీ ఒకటి చెప్పాను, మొత్తం 33 ఈ మొత్తం రాష్ట్రాలు కేంద్రపాలిత ఉన్న అన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్ తెలంగాణ వచ్చి స్టడీ చేయవలసిన రోజు వస్తుంది, మీరు చూసుకోండి. ఏదైనా నిజమే, ఓకే, అది నిజంగా జరుగుతుంది చూడండి. ఎందుకంటే 563 రేపొద్దున అవినీతి లేకుండా రావడం అంటే అసలు అన్ఇమాజినబుల్ అండి. అది యూపీఎస్సీకే సాధ్యం. స్టేట్ లెవెల్ డెమోక్రసీ మెచ్యూర్ అయినట్టు అనమాట. నిజంగా ఇది credit will go to everybody. దాని తర్వాత మాట్లాడుకుందాం, మీకు కంగారు పడకండి. ఓకే, ఫైనల్ కీ ప్రకారం మార్క్స్ ఉంటాయి, లేకపోతే ప్రిలిమినరీకి సార్ మీరు గ్రూప్ 2 ఫైనల్కి వేరు ఉంటుంది, మారుతుంది, ఫైనల్ కీకి మారుతుంది. సార్ పేపర్ ఇండివిజువల్ క్వాలిఫై ఉంటుందా ఆర్ ఓవరాల్ క్వాలిఫైయింగ్ ఉంటుందా? ఇండివిజువల్ క్వాలిఫైయింగ్ ఉండదు, ఓవరాల్ క్వాలిఫైయింగ్. ఎస్సీ ఎస్టీ మీకు తెలుసు కదా, 30%, 35% for OBC, 40% for sports, EWS open వాళ్ళకి 40%. ఇది టోటల్ ఓవరాల్ కట్ ఆఫ్ అంతే. ఓవరాల్ చూస్తారు అన్ని పేపర్లకి. Individual marks paper wise qualifying ఉండదు. ఓకేనండి, కంగారు పడకండి. సార్ పేపర్ ఇండివిజువల్ ఓకే, మళ్ళీ రెండోసారి అడుగుతాను నేను ఎక్కడని, మ్యాక్సిమం కవర్ చేస్తాను. 10th పక్కా నా Results? అవును పక్కాగా వస్తాయి. మళ్ళీ మీ డౌట్ బీ పాజిటివ్. ఏమండి, మనం ఏదనుకుంటే అది అయిపోతూ ఉంటుంది. ఇది పక్కానా డౌటా డౌటా అంటే అది ఇంకా డౌట్లో పడిపోతుంది అనమాట. తర్వాత ఏపీఎస్సి గ్రూప్ 2 ఫైనల్కి రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు సార్? ఇస్తారు, అది నేను చెప్పాను కదా, 1.5 మంత్లో మీ ఎంటైర్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది ఏపీవీలో. సార్ పేపర్ ఇండివిజువల్ క్వాలిఫై అవును. Sir what about group 2 final key sir? ఇస్తారు ఇస్తారు, మీకు అది ప్రొవిజనల్ ఇవ్వగానే అన్నీ ఇస్తారు వాళ్ళు. ఇక్కడ కొంచెం ఇష్యూ ఉంది కదా, అది నేను రేపు మాట్లాడతాను స్టడీ చేసి. ప్రొవిజనల్ లిస్ట్ అంటే ర్యాంక్స్ ఇవ్వరా సార్? ర్యాంక్స్ ఉండవు సార్. పేపర్ ర్యాంక్స్ అప్పుడే రావు. మీరు చాలా గ్రేట్ సార్, చాలా పాజిటివ్గా ఉంటారు, అందుకే మీ వీడియో చాలా చూస్తారు సార్. పాజిటివ్గా ఉండాలి, మన దిక్కు లేదు ఇంక అంతే. ఓకే, అమ్మ దగ్గర అమ్మని ఎప్పుడు తిడుతూ కుదరదు, ఎప్పటికప్పుడు పొగుడుతూ ఉండాలి. అమ్మ నువ్వు కూర బాగా చేసావని, లేకపోతే వర్కౌట్ కాదు. అది పెళ్ళాలైతే ఇంకా ఘోరంగా ఉంటుంది. సార్ నాకు తెలిసి individual marks login and provisional marks list రెండు ఇస్తారు 10th రోజు. ఓకే, దాన్ని రేపు స్టడీ చేస్తాం. ఇంక ఇప్పుడు దాకా ఏమి లేదు, మొత్తం వాళ్ళు ఏంటనేది నేను స్టడీ చేస్తాను, మళ్ళీ మాట్లాడతాను. సార్ నాకు తెలిసిన ఇండివిజువల్ మార్క్స్ లాగిన్, తర్వాత హ్యాపీ సార్ రిజల్ట్. ఓకే, మళ్ళీ గ్రూప్ 1 రిజల్ట్ అని అడుగుతున్నారు చూసారా. 10th confirm, mains confirm 100%. Mains result ఎప్పుడు? ఓకే, ఇప్పుడు ఇంకో బాధ ఏంటంటే, ఇక్కడ ఘోరం ఏంటంటే డిఎస్సి మాదిరిగానే ముందు ఎవరి లాగిన్లో వాళ్ళు మార్క్స్ పెట్టిన తర్వాత అదే రోజు రాత్రి జీరలు ఇస్తారు. ఎస్, ఇదేదో బాగుంది. ఇలా ఏదైనా ఎనాలిసిస్ అంతే. Please bless me sir. Okay, I will bless you, don't worry. అందరినీ బ్లెస్ చేస్తాం, ఏమి లేదు, ఏం కంగారు పడకండి. Top 10 from the Parivartan IAS I mean. Thank you very much Joseph గారు, ఢిల్లీలో ఉంటారు, మీరు నాకు ఇప్పటికీ గుర్తున్నారు, don't worry. Okay, నా దగ్గర టెస్ట్ సిరీస్ కూడా రాశారు, ఎస్ఏకి వచ్చారు, thank you very much అండి. మీరు మీ కాన్ఫిడెన్స్ అలాంటిది, మంచి జాబ్ కూడా చేస్తున్నారు, దానికంటే మంచి పోస్ట్ అవుతుంది ఇప్పుడు. ఓకే, మార్చి 10th 75% selected candidates మీ ఇన్స్టిట్యూట్ వల్లే ఉంటారు సార్. ఇంకా మాకేం వస్తాయి సార్? అలా ఏం కాదండి. మీ 70% అంటే ఎక్కువ మంది కవర్ అయ్యారు ఇక్కడ. 70% ఏం రావులే, కంగారు పడకండి. బట్ డెఫినెట్లీ నేను ఆ రోజు చెప్తాను, త్రిబుల్ డిజిట్ అయితే ఉంటుంది 563లో. ఎందుకంటే అందరూ సంసిద్ధంగా లేనప్పుడు రాసాం, పర్ఫెక్ట్గా రాసాం. 75 75, 3 SA 3 SS relevant, ఒక ట్రేడ్ మార్క్ అనమాట. మీకు ఎట్టి పరిస్థితుల్లో ఉండక మీరు బాధపడకండి. నేను I will guide, next notification పూర్తి గైడ్ చేస్తా. ఓకే, పర్ఫెక్ట్ క్యాండిడేట్లు ఇక్కడ ఉంటారు. ఇక్కడ సార్ గ్రూప్ 2 కట్ ఆఫ్ మీరు చెప్పిన విధంగా ఉంటే బాగుండు ఉంటుంది. Maximum most probably 10%, 10 plus or minus అలాగే ఉంటుందండి. ఓకే, ఇంకా వీడియోస్ ఆపేస్తారా? చూద్దాం, టైంని బట్టి. నీకు బాధగా ఉంది కానీ చాలా బెనిఫిట్ అవుద్ది, ఆపను. ఓకే, వేరే ఉన్నాయి, వేరే అని మానేసి ఈ పెట్టున్నాం, ఈసారి బాగా వస్తుంది. ఓకే, ఇంకా ఆపడం, నువ్వు బాధపడుతున్నారా ఆపుతానని అలా అనుకోకండి. ఓకే, అది మీరు sir paper individual qualifying sir ఫైనల్కి లేకుండా గ్రూప్ 2 GRL. Okay, అదే అన్నారు కదా, ఇది ఏదో చూడాలి, అందుకే నేను ఆగాను. రేపు చూస్తాను నేను. ఓకేనండి. గ్రూప్ 2 GRL ఇస్తున్నారు గ్రాండ్, అవును, ఫైనల్కి ఇవ్వలేదు, అది చేసేసారా? చూద్దాం అది రేపు చూస్తాను. అది ఫైనల్ నిజం, ఇక్కడ కొంచెం అనామలీ డిస్క్రిపెన్సీ ఉంది. ఓకే, ప్రకారం మార్క్స్ ఉంటాయా లేకపోతే ప్రిలిమినరీ, అది వేరే క్వశ్చన్ అయిపోయింది. ఓకే, ఇవి చాలా క్వశ్చన్లు వస్తున్నాయి, ఇవే రిపీటెడ్గా ఉంటున్నాయి. ఓకేనండి, ఇప్పుడు మనం చేయవలసింది ఏంటి? ఒక్కటే ఒక్కొక్కటే. ఇప్పుడు 10వ తారీఖు, మధ్యలో 2 రోజులు ఉందండి గ్యాప్. ఇదో పెద్ద బాధ. ఎన్ని ఫోన్లో సార్ 2 రోజులు టెన్షన్ వచ్చేస్తుంది సార్, ఈరోజు నిద్రపో, ఈరోజు మీకు నిద్ర పడుతుంది. ఓకే, నేనైతే ఇలాంటి ప్రాసెస్లో ఏదైతే చెప్తున్నా మీకు నచ్చితే చేసుకోండి, లేకపోతే లేదు, అది మీ అప్ టు you, ఎవరి విష్ అంతే. బట్ నేను ఈ 2 రోజులు అయితే నేను ఒక చిన్న సజెషన్ ఇస్తాను, అది చేయండి. ఇందాక నేను చెప్పాను సార్, దేవుణ్ణి మీ దేవుణ్ణి కోరుకోండి, భగవంతుడు ఇంకా అది నేచర్ని కోరుకోండి అనమాట. దేవుణ్ణి నమ్మనోడు ప్రకృతిని నేర్చుకోండి, ప్రకృతి మన దగ్గరే ఉంటుంది. నువ్వు దేవుడు లేడంటే కుదరదు, ప్రకృతి కూడా ఒకటి ఉంటుంది కదా, కోరుకోండి. ఏమనంటే నాకు నువ్వు ఇచ్చే అధికారం, నాకు ఇచ్చే పవరు, నాకు ఇచ్చే అదృష్టం, నేను పక్కోళ్ళని మార్చే శక్తి ఇచ్చే నువ్వు ఇచ్చే దేవుడా, ఓకే, నేను మంచి పర్పస్కి ఉపయోగిస్తాను, నన్ను బ్లెస్ చేయమని కోరుకోండి. ప్రశాంతంగా టెంపుల్కి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, ఓకేనా, అన్నీ చేసుకోండి. ఓకే, నేనైతే అదే చేస్తాను, నాకేం లేదు. ప్రశాంతంగా ఇప్పుడు మీరు మెడిటేషన్లో కూర్చుంటాను. నేను ఇప్పుడు వెళ్ళిన తర్వాత గ్యారంటీ ప్రతిరోజు 1.5 అవర్ మెడిటేషన్లో కూర్చుంటాం, మార్నింగ్ కూర్చుంటాం, ప్రతి క్షణం ఉంటాం మా గురువు గారి దయ వల్ల. ఓకే, ఒక మెడిటేషన్ అలవాటు అయింది. అందుకే వాక్ కొన్ని చెప్పినట్టు అవుతూ ఉంటే మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదనమాట. నేనైతే భగవంతుడిని 100% 100% నమ్మేస్తాను. ఎందుకంటే నేను సమాధి స్థితికి వెళ్తున్నా, శుభ్రంగా ఎనర్జీస్ వస్తాయి. ఓకే, ఈ ఎనర్జీని మీకు పాస్ చేసే అదృష్టం కూడా దేవుడిచ్చాడు నాకు.
ఓకే, మీరు బ్లెస్ చేయమంటారు కదా, నేను బ్లెస్ చేసే పవర్ కూడా నాకు ఇచ్చాడనమాట మా గురువులు. ఓకే, ఆ గురువుల పేరే జీవేశ్వర యోగి. ఆయన దయ వల్ల మీకు అన్ని కొన్ని చెప్పిన మిరాకిల్ అవుద్ది. మీరు నమ్మితే నమ్ముతారు, నేనైతే నమ్మాను, అన్నీ వెళ్ళాను, కాశీ పోయాను, అవి పోయాను, మెడిటేషన్ చేస్తూనే ఉంటాం. ఓకేనా? అది మీరు నమ్మండి, మీ దేవుణ్ణి మీరు సంపూర్తిగా నమ్మండి, సంపూర్ణంగా నమ్మాలి. నమ్మకంతో నమ్మడం అంటే మామూలు కాదు, సంపూర్ణంగా నమ్మాలి. అప్పుడే మీకు సిద్ధిస్తుంది అనమాట. ఆ సంపూర్ణత అనేది అంత ఈజీ కాదు, నమ్మాలి అంతే. ఓకే, అదండి. అందువల్ల మీరు శుభ్రంగా అది టెన్షనా ఇది అనేది కాదు, రిజల్ట్ మీ చేతిలో లేదు. నేను చెప్తున్నా, it is not in your hand, it will be decided, it has already been decided by the God అనమాట. మీకు ఏది ఉంటే అది వస్తుంది. ఎందుకంటే ఈ రిజల్ట్ వచ్చేది మీ జీవితాలకు కాదు, మీ పిల్లలు, మీ ఇంట్లో, మీ ఇన్లాస్ అందరి జీవితాలు మారుతాయి. ఎందుకంటే మీ గ్రూప్ అని చూడండి ఎలా ఉంటుందో. కానీ అదే చెప్తున్నా, 563 పోస్టుల రిజల్ట్, గ్రూప్ 2 అర్థమైందా 783 దాకా, గ్రూప్ 3 రిజల్ట్ 14 ఉంది. ఇన్ని పోస్టుల రిజల్ట్ వస్తుంది. తెలంగాణని ఈ మానియా ఒక కమ్మేయబోతుంది అనమాట. అసలు ఇమాజిన్ చేయండి, అదే మీడియా ఇది అది అసలు వండర్స్ ఉంటాయి అనమాట. నెక్స్ట్ మంత్ మనం ఏదైనా చూడండి, ఈ రోజు కోసం వెయిట్ చేయాలి. ఒకటి ఫ్యాక్ట్ అనమాట. గవర్నమెంట్ నేను సపోర్ట్ చేస్తున్నా అనుకోండి, మీరు ఏదైనా అనుకోండి, I'm not supporting the government. Okay, నేను ఈ సపోర్ట్ చేస్తూ పాజిటివ్గా మాట్లాడుతూ చాలా పనులు అయినాయి. Forget about it. నేను ఇంటర్నల్గా నేను అన్ని అనాలిసిస్ నేను చెప్పలేను. చాలా పనులు అయినాయి, వండర్ఫుల్ జరుగుతుంది, ఈ రిజల్ట్ వస్తుంది. కానీ ఒకటే చేదు నిజం ఏంటంటే, ఇక్కడ పవర్లో ఎవరున్నారని కాదు, ఎవరున్నా 563 పోస్టులు ఇవ్వగలుగుతారు. మిగిలిన వాళ్ళు అసంతృప్తి చెందకూడదని. ఓకే, మీకు అంతా మంచి జరుగుతుంది. ఎవరైతే ఎంత కష్టపడ్డారు, ఎంత నిజాయితీ కష్టపడ్డారో ఆ నిజాయితీకి తగ్గది ఇవ్వడానికి ప్రకృతి ఉంటుంది. ఓకే, అందువల్ల మనం యాక్సెప్ట్ చేయాలి. ఓకే, నేను మళ్ళీ నేను ఇది చేయాలని అంతా రాసుకోండి పేపర్ మీద. ఈ 2 రోజులు మీ ఇంట్రోస్పెక్ట్ చేసుకోండి, మీరు మీరు చేసిన పనుల్ని ఎవాల్యుయేట్ చేసుకోండి, మూల్యాంకనం చేసుకోండి, రివ్యూ చేసుకోండి, క్రిటికల్లీ రివ్యూ చేసుకోండి. అది మీ అంతటికి మీరే చేసుకోవాలి, అంతే. మేము చెప్పడం కాదు, మీ అంతటికి మీరు చేసుకోండి, మీకు అన్నీ బయటకు వస్తాయి. ఈ 2 డేస్ అనేది, ఈ 2-3 డేస్ గ్రూప్ 3కి అయితే కొన్ని రోజులు ఉన్నాయి కదా, అబ్బా వండర్ఫుల్ అనమాట ఈ థింక్ చేయడానికి. ఈ టైంలో ఎవరు ఏ థింక్ చేస్తారో అది వస్తుంది అనమాట. ఎవరైనా ఈ ప్రపంచంలో ఓడిపోతారు, అర్థమైందా? ఎవరికైనా ఇవన్నీ ఉంటాయి. అవన్నీ ఇది వేదాంతం కాదు, ఇదంతా ఆధ్యాత్మికంగా కాదు, ఇది రియాలిటీ అనమాట. అందులోంచి అవి పుట్టింది, రియాలిటీలోంచి అవి పుడతాయి అనమాట. సో అందరూ అంతే, మనం చేయవలసింది పీస్ఫుల్గా ఉండండి, టెన్షన్ ఇంకా నేను వద్దన్నా పడతారు. బట్ ఒక డేట్ వచ్చేసింది కదా, ఇంకేం లేదు. Okay, happy. I wish you good luck. మళ్ళీ ఈ 2 రోజులు కూడా నేను కలుస్తూ ఉంటా. Don't worry. రేపు ఈవినింగ్ మళ్ళీ లైవ్లో ఉందాం, ఎల్లుండి ఉందాం. ఓకే, తర్వాత రిజల్ట్ రోజున మాట్లాడుకుందాం, చక్కగా వెళదాం. మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అంతా నేను అరేంజ్ చేశాను. అన్నిటినీ నేను చూస్తాను. ఓకే, మీ ఏ ఫాల్టు లేకుండా అక్కడికి వెళ్ళండి. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రానున్న రోజులు మీ జీవితాలు మారబోతున్నాయి. Okay, I wish you good luck అండి. Okay, thank you.